ఈ నైవేద్యంగా పెట్టే వాటిలో పానకం, వడపప్పు ప్రత్యేకమైనవి. అందుకే శ్రీరామనవమి రోజు వాటిని పంచిపెడతారు. శ్రీరామచంద్రమూర్తికి బెల్లమన్నా పానకమన్నా ఇష్టమని శ్రీరామచంద్రుడు స్వయంవరానికి వచ్చిన సమయంలో ఆయనకు బెల్లం, పానకం ఇచ్చారని చెబుతారు. ఇక రాముడు వనవాసం చేసే సమయంలో ఋషులు ఆయనకు వడపప్పును పెట్టేవారని చెబుతారు. అందుకే శ్రీరామనవమి రోజు ఆయనకు వడపప్పు, పానకాన్ని నివేదించి అందరికీ పంచిపెడతారు. అయితే ఈ నైవేద్యాల వెనుక ఆధ్యాత్మికతతో పాటు శాస్త్రీయ దృక్కోణం కూడా ఉన్నాయి. ఎండలు ముదిరే సమయంలో శ్రీరామనవమి వస్తుంది కాబట్టి ఉష్ణోగ్రతలను తగ్గించడానికి బెల్లం పానకం మంచి ఔషధంలా పనికొస్తుంది. అందులో మిరియాలు కలపడం వల్ల కఫాన్ని తగ్గించి ఆరోగ్యంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. ఇక వడపప్పు మలబద్ధకాన్ని తగ్గించి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే రక్త ప్రసరణను మెరుగుపరచడంతో పాటు జీర్ణక్రియను వృద్ధి చేస్తుంది. నవమి వేడుకల నైవేద్యమైన పానకం కూడా రామనామమంతా మధురంగా ఉంటుంది. ఇక వడపప్పు రుచి మనకు తెలిసిందే. ఈ రెండు నైవేద్యాలకు అపారమైన ఔషధ గుణాలు ఉన్నాయి.
సీతారాముల పున్నమిలోనే నిరతము మాయద.